నీవు నా ముఖము చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు అనెను. అమ్మ చూడండి, ఒకసారి ఆలోచించండి. ఏ నరుడు నన్ను చూసి బ్రతకడు. మోషే గారికి అర్థమైపోయింది. ఆయన్ని చూడలేకపోతే ఒకసారి చూడాలి, ఎందుకంటే ఇన్ని కార్యాలు చేస్తాడంటే ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఉంటాడు. మోషే నన్ను చూడాలనుకుంటున్నావా? నన్ను చూసి ఏ నరుడు బ్రతకజాలడు. నా మంచితనమంతా నీ ఎదుట నేను చూపిస్తున్నా చూసావా? నా మంచితనము చూస్తే నన్ను చూసినట్టే. డైరెక్ట్గా నన్ను చూడాలంటే అక్కడికి రా, ఎక్కడ చూస్తే బ్రతకలేవు. అర్థమైంది మోషే గారికి. అయితే నేను కూడా ఏం చూపించాలి సమాజానికి? మంచిని చూపించాలి. అందుకే ఎక్కువగా చూడండి, ఒక్క పది నిమిషాలు ప్రార్థన చేయడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నాం మనం. నలభై పగులు నలభై రాత్రులు ప్రార్థనలు గడిపాడంటే ఆయన.